గురువారం warangal railway station పునః ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరైన కేంద్ర మంత్రి మరియు వరంగల్ ఎంపీ కడియం కావ్య.
ఉత్తర, దక్షిణ భారతానికి ముఖద్వారంగా రాష్ట్రంలో రెండో అతిపెద్ద రైల్వే స్టేషన్ అయినటువంటి కాజీపేట జంక్షన్ను రైల్వే డివిజన్గా ఏర్పాటు చేయాలని వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య అన్నారు. గురువారం warangal railway station పునః ప్రారంభోత్సవ కార్యక్రమానికి కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తెలంగాణ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య, ఎమ్మెల్యేలు, ఎంపీలతో కలిసి వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ కడియం కావ్య మాట్లాడుతూ ఈ రోజు వరంగల్ ప్రజలకు ఒక శుభదినమన్నారు. కాకతీయ చారిత్రాత్మక కళ ఉట్టిపడేలా వరంగల్ రైల్వే స్టేషన్ను ఏర్పాటు చేసుకోవటం జరిగిందని అన్నారు. ఇది నిత్యం ఇక్కడ రాకపోకలు సాగించే వేలాది మంది ప్రయాణికులకు మౌలిక వసతుల కల్పనతో పాటు ఆహ్లాదాన్ని పంచుతుందన్నారు. వరంగల్ రైల్వే స్టేషన్లో ప్రధానంగా ఎస్కలేటర్లు, విశాలమైన పాదచారుల వంతెన, కళాత్మక శిల్పాలు, విశాలమైన ప్రాంగణం, ఇతర వసతులు కల్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, రైల్వే అధికారులు, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.